హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న చేపలు కట్ట చేపలు, సముద్రం ఇవి. సముద్రం చేపలైనా చెరువు చేపలైనా ఏ చేపలైనా చిన్న చేపలు వండుకున్నప్పుడు ఇలా ఈ విధంగా కూర్చి పెట్టుకున్నట్లయితే ఆ రుచి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఉల్లిపాయ ముద్ద చేసుకోవాలి. ఉల్లిపాయ ముద్దలో ఒక 2-3 ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ ముద్దను శుభ్రంగా కడుక్కున్న ఈ చేపల్లో వేసుకోవాలి. అందులో పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ కూడా ఇందులోనే వేసి కలిపేసుకోవాలి. మనం తాలింపు అనేది వేయనవసరం లేదు, ఎటువంటి మసాలాలు లేకుండా చక్కగా ఇలా చేసి చూడండి. వేసిన తర్వాత కొంచెం చింతపండు చూడండి. చింతపండు సముద్రం చేప అయితే కొంచెం పులుపు వేసుకుంటే నీసు వాసన రాదు. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత మీరు దీని రుచి చూడండి, అమోఘం. ఇంతకుముందు నాన్నమ్మలు అమ్మమ్మలు ఇదే విధంగా చేసేవారు.